అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 21వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే గనక ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలుగజేస్తూ ఉంటాడు. ఎక్కువగా భూమి సంబంధమైనటువంటి గొడవలు, ఇబ్బందులు, అనారోగ్య బాధలు కలుగజేసేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఈరోజు ఉంది. మరియు కుజుడి యొక్క గ్రహచారం అనుకూలంగా లేకపోతే మంచి జాతి రత్నాన్ని పగడాన్ని అనేటువంటి దాన్ని మరియు ధరించాలి. మరి కావున ఈరోజు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి నష్టాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. చేనేత, వాణిజ్య, ధాన్యం గింజల వ్యాపారులకు మరియు విద్యా వైద్య రంగం వారికి అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈరోజు దూరం ప్రయాణం ఎక్కువగా చేయకూడదు మరియు అధికమైనటువంటి ధనం అనేది ఖర్చు కాగలదు. బయటి వారి చేత అవమానాలు పడేటువంటి గ్రహస్థితి కలదు. కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం 6 గంటలకి కుజ గ్రహం దగ్గర ఆవాల నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కావున కళత్రం, భార్య, పిల్లలు, గృహం, స్థలం, ఆభరణాలు, బట్టలు, శరీరం ఇత్యాది యొక్క కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన గ్రహచార గోచారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది సాగించగలరు. మరియు మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం అనేది లభించేటువంటి గ్రహచార స్థితి గలదు. ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. అందరితోటి కూడా కలిసిమెలిసి ఉండటం అనేది జరుగుతుంది. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది ఉంటుంది. ఎక్కువగా తూర్పు దిక్కుగా ప్రయాణం ఈరోజు చేయవలసి వస్తుంది. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఆనందంగా ఉండగలరు. కానీ వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ఎక్కువగా ధనలాభం కలిగి సుఖమైనటువంటి ఒక సంతోషమైనటువంటి జీవనం గడపగలరు.
దాంపత్య సుఖం, వ్యవహార వృద్ధి, మిత్రలాభం, బంధువుల కలయిక ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి శని బుధుల యొక్క కలయిక వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1 2 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మీరు ఈ రాశికి అధిపతి అయినా కానీ ఫైనాన్సు, బంధువులు, మిత్రులు ఇత్యాది విషయాలలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉంది. ఎక్కువగా మంచి శుభవార్తలు ఈరోజు వింటారు. నూతన వ్యాపారం ప్రారంభించాలనేటువంటి సంకల్పం కలిగి ఉంటారు. మరియు స్థలం మరియు గృహం కొనుగోలు చేసేటువంటి యొక్క పరిస్థితి అనేది ఎక్కువగా ఉంది. మనోవిచారాలన్నీ కూడా తొలగిపోయి ఈరోజు మంచి గ్రహచారం అనేది కలిగి అఖండమైనటువంటి ఎక్కువగా ధనప్రాప్తి కలిగి ఉండేటువంటి యొక్క గ్రహచార స్థితి ఉంది. డబ్బు విషయంలో అన్ని చికాకులన్నీ తొలగిపోయి ఆర్థికమైనటువంటి యొక్క స్థితిగతులు మెరుగుపరుచుకోగలరు. మరి కావున ఈరోజు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. కావున విదేశంలో నివసించేటువంటి వారికి ఆ యొక్క రంగాలలో వారు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు శని యొక్క రాహు యొక్క గ్రహచార స్థితి వలన. కావున శుభ ఫలితాలు కలిగి మంచి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. ఈ రాశికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే చంద్రుడు అనేటువంటి ఒక కారకుడు ముఖ్యంగా ఉంటాడు. నీవు చేసేటువంటి ప్రతి పనిలో విజయం అనేది సాగించే విధంగా చంద్రుడు చూస్తాడు. మరి కాబట్టి బంధువుల వలన లాభం అనేది కలిగిస్తాడు. ఆకస్మికంగా ధన లాభం అనేది కలిగిస్తాడు. కావున ఈరోజు వీరికి చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైన జీవనం గడపగలరు. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో ఆటంకాలు లేక ఆ పనిలో విజయం అనేది సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైన లాభాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగంలో వారికి మంచి అవకాశం అనేది లభిస్తుంది. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన గురువు యొక్క శుక్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.
సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు ఈ రాశి వారికి రవి అధిపతి. రవి అధికారం, దర్పం, వ్యవహారం, వృద్ధి, రాజకీయం, తల్లిదండ్రులు ఇటువంటి యొక్క విషయాలలో కారకుడు కాబట్టి ఈ రోజున వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైన ధన సంపాదన కలిగి ఉంటారు. ఆకస్మికంగా వ్యవహారంలో లాభాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఒక్క రోజులోనే అంత ధనం వచ్చి మీద పడుతుందా అనేటువంటి సందేహం కూడా మీకు రావచ్చు. కానీ దానికి విషయం ఏమిటంటే వ్యవహారం వలన లాభాలు, మంచి ఉద్యోగం లభించేటువంటి యొక్క గ్రహచార స్థితి ఇటువంటి కూడా కలిగి ఉంటాయి అని చెప్పడం. కాబట్టి గ్రహచార స్థితిని అనుసరించి ఈ యొక్క వ్యవహారం వల్ల ధనలాభం అనేది కలుగుతుందని చెప్పాలి. దాని వలన మీ యొక్క కష్టాలన్నీ తీరిపోయేటువంటి దశ ప్రారంభమైనట్టే. కాబట్టి అలా మనకు నిత్య గ్రహచార బలము చేత ధనము కానీ ఉద్యోగం కానీ లభిస్తుంది. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. సుఖమైన భోజనం, బంధువుల కలయిక, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట ఉద్యోగస్తులకు ఈరోజు మంచి సదవకాశం కలదు. ఈ యొక్క గ్రహస్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ కూడా శుభ గ్రహ ఫలితాల వలన మంచిగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క కారకత్వం ఏమిటంటే మనశ్శాంతిగా ఉంచడం, మంచి భోజనం, అన్నానికి లోటు లేకుండా చూడడం ఇటువంటి యొక్క కారకుడు. స్నేహితులను, బంధువులను కలుగజేయడం, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచే విధంగా చంద్రుడు చూస్తూ ఉంటాడు. బట్టల వ్యాపారం, ముత్యాలు ఇత్యాది వ్యాపారములు చేసేవారికి అభివృద్ధిని కలుగజేస్తాడు. మరి కావున ఈరోజు వీరికి గ్రహచారంలో మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడి అధికమైనటువంటి ధన నష్టం కలిగేటువంటి గ్రహస్థితి గలదు. ఎదుటి వారి చేత అవమానాలు పడగలరు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. బంధువులతో మరియు స్నేహితులతో కానీ గొడవలు ఏర్పడేటువంటి గ్రహచార స్థితి కలదు. కావున జాగ్రత్తగా ఉండాలి. తగుదనమ్మా అని ఎవరి విషయాలలో తల దూర్చుకోవడం వలన అనుకోని విధంగా ఆపదలు అనేటివి కలగగలవు. ఎక్కువగా చికాకులు, చింతలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి మరియు బుధగ్రహానికి ఉదయం 6 నుండి 8 లోపల అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన చంద్రుని యొక్క, శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది.
దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభయోగం అనేది కలిగి ఉంది. అనుకోని విధంగా ధనలాభం, భూలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారంలో అనుకూలత, మీరు ఏ పనిలో ఉన్నా ఆ యొక్క పని చేస్తున్నా, ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ప్రతిరోజు షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి అనుకూలమైనటువంటి పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనలాభం కలుగుతుంది. అందరితోటి కలిసిమెలిసి ఉండుట, దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా కుటుంబంలో అందరూ కూడా మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితిగతుల వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇతను ధైర్య సాహసాలకు ప్రతీక. భూమి, గృహం, రాగి, ఇత్తడి నిధుల సంబంధమైనటువంటి యొక్క గ్రహం. వాటి కారకుడు కూడా కుజుడు. కావున ఈరోజు వీరికి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడిపేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. సుఖమైన భోజనం, ఆనందమైనటువంటి జీవనం, వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి శుభగ్రహ స్థితి వలన కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురుగ్రహము మరియు బుధుని యొక్క శుభస్థితి వలన గురువు ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, వ్యవహార వృద్ధి, సకల జన మిత్రత్వం కలిగజేసేటువంటి యొక్క గ్రహం. మరియు ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థికమైనటువంటి రంగంలో అభివృద్ధి అనేది సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నటువంటి వారికి, ఇతర వ్యాపారులకు ఈరోజు అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలంటే ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలదు. భవిష్యత్తులో మంచి అనేది జరుగుతుంది. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈరోజు వీరికి దైనందినటువంటి కార్యక్రమాల వల్ల అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి, వ్యవహార, వ్యాపారములు అధికమైన లాభాలు కలగగలవు. గృహంలో కానీ బయట కానీ మర్యాదలు కలిగి ఉంటారు. మీరు ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. ప్రతిరోజు చిరు వ్యాపారాలు చేసేవారికి అనుకున్నంతటువంటి ఆదాయం కలిగి ఉంటుంది. వ్యవసాయ వృత్తి వ్యాపారులకు అధికమైన దిగుబడి అనేది కలగగలదు. గ్రహస్థితి మంచిగా ఉన్నందున ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడుపుతారు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బాగుగా ఉండుట వలన సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి శని కుజుల యొక్క గ్రహచార స్థితి బాగుగా లేనందున వ్యవహార వ్యాపారంలో అనుకూలం గురించి శని కుజగ్రహాల యొక్క పూజలను జరిపించి నల్ల నువ్వులు, కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. సుఖమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. ఎటువంటి స్థితిలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఈ యొక్క రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఈరోజు కలిగి ఉంటాయి. ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తిలో వ్యవహారములో అధికమైన లాభాలు కలగగలవు. ఎన్ని సమస్యలున్నా కానీ ఈరోజు పరిష్కారం కాగలవు. అన్ని రంగముల వారికి, అన్ని కుల వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నందున అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. ప్రత్యేకించి షేర్ మార్కెట్ గురించి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో గురించి కానీ శని బుధుల కలయిక వలన ఎన్నడూ లేని విధంగా ఆదాయం అనేది వీరికి కలిగి ఉంటుంది. దాంపత్య సుఖం కలిగి ఆనందంగా ఉంటారు. మరియు విదేశంలో ఉన్నవారికి అనగా France, Indonesia, America, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసిస్తున్న వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ ఏ విధంగా మీరు అనుకున్నా కానీ ఆ విధమైనటువంటి ఒక ఫలితం అనేది ఈరోజు కలిగి ఉండి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నిటి కూడా తొలగిపోయి ఆ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం, సుఖమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు అనుకున్నంత ఫలితాలు రాగలవు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ల రంగంలో కానీ మరియు చేనేత వృత్తి వ్యవహార వ్యాపారుల వారికి, వాణిజ్య వృత్తుల వారికి, ఇతరత్ర ఇంకే వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి గ్రహచార స్థితి అనేది కలదు. సినీ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు విదేశంలో ఉన్నవారికి మరియు France, America, New Zealand, Dubai ఇటువంటి యొక్క ఆస్ట్రేలియా ఇటువంటి యొక్క ప్రదేశాలలో నివసిస్తున్న వారికి శుభగ్రహ స్థితి వలన మంచి జీవనం అనేది గడపగలరు. ఈ రాశివారు మంచి అభివృద్ధి కలిగి ఉండాలంటే రాహుగ్రహానికి పూజ చేసి మినుములు దానం చేసి మంచి గోమేధికాన్ని సేకరించి పూజ చేసి దానిని ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్.